ఇప్పుడే దర్శనం అయిపోయింది, వచ్చేసాం.
టీటీడీ వాళ్ళు లైవ్ వస్తుందా మనకి?
ఏడు కొండల స్వామి ఎక్కడున్నారయ్యా? నైట్ 10 అవుతుంది, 11 కూడా అవుద్ది. టయానికి కూడైతే లేదేడా. మనం తిరగాలనుకున్నప్పుడు ఈ కూడి గీడి మర్చిపోవాలా? అబ్బో ముందు నాకు చెప్పులు కావాలయ్యో. ఒరే, ఇటు వచ్చినా పోయేది కదా. ఎటు తిరిగి వస్తున్నాం కూడా అర్థం కావట్లే. ఇదిగో నైట్ జర్నీ, పాదయాత్ర చేస్తాం. చిక్కు చిక్కు చేలం. రూమ్ కీస్ అయితే ఇచ్చేసాము. వాడు ఇచ్చిన బిల్ పేపర్ అదే
నీ జేబులో ఉండమన్నా, నా జేబులో ఉండవు.
అరే రే చేసాం. అబ్బాయి నైట్ ఎంత బాగా వస్తుంది కెమెరా. ఇదిగోండి బిల్ పేపర్ అయితే ఇచ్చేసారు. రూమ్ ఒకటి ఖాళీ చేసాము.
అంటే ఇప్పుడు వచ్చి మాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని రోజులే ఉండొచ్చు రూమ్ అలాట్ చేసుకున్నప్పుడు.
దానికి ఎలాంటి ఇబ్బంది ఎవరు బెటరు. ఇదిగోండి బొమ్మలు కొనుక్కోవాలి, ఎన్నో ఉన్నాయి, కాకపోతే రేటే తగ్గి ఇట్లా కొనుక్కోవాలి.
రేటు తగ్గి పడుతుందని ట్యాక్స్ పడుతుంది కదా.
ఇదిగో ఇదే మనకు ముఖ్యమైనది రూములకి. ఫస్ట్ ఇక్కడికి రాగానే దీంట్లో దూరండి ఎవడైనా సిఆర్ఓ ఆఫీస్ దీంట్లో దూరితే ఒక గంట సేపు లైన్ నుంచి ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డు ఇస్తే ఒక రూమ్ ఇస్తారన్నమాట. ఈ రూమ్ తీసుకున్నాక మీరు ఆడైనా తిరగండి, రూమ్ ఎన్ని రోజులైనా ఉంటుంది. 600 కట్టించుకుంటారు, ఒక దక్క ఒక దక్క 550 అట్లా.
పక్కనే ఆ రూమ్. నేను కార్లు అంతా తిరిగి తిరిగి ఇట్ట పోయి ఇట్ట వచ్చాము అంతే. అందరం నైట్ 1 అవుతుంది ఇప్పుడు మెక్కుతున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. తిరుపతిలో థర్డ్ డే. ఈరోజు చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోవడమే ఇంటికి. ఇదిగోండి బావ. ఏదైతే చెప్పు, ఇది అనుకుంటా. పేస్ట్ తెచ్చుకోవడానికి పోతున్నాం.
కష్టాలు.
మీరు ఒకలాగే ఉన్నారు.
Photo frame
ఇదిగోండి ఫోటోస్.
200.
బాగుంది. హాయ్ ఎవ్రీవన్, అండ్ ఇక్కడ థర్డ్ డే మార్నింగ్ అనమాట. దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. నైట్ 10 అయింది దర్శనం అయిపోయేసరికి. మళ్ళీ అక్కడి నుంచి చెప్పుల దగ్గరికి వెళ్ళి అక్కడ లేవు కదా, సో ఆ సాడ్ మూమెంట్ తోటి మళ్ళీ రిటర్న్ అయ్యి బై వాకే వచ్చామన్నమాట. బై వాక్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 12 అయిందండి. అండ్ మాతో వచ్చిన ఇంకో ఫ్యామిలీ అయితే ఆ నైటే వెళ్ళిపోయారు. కార్లోనే వెళ్తాము అని అంటే, లేదు నాకు హెల్త్ బాగుండట్లేదు, అందులో హెడేక్గా వస్తుందని చెప్పేసి మేము మార్నింగ్ ట్రైన్కి వెళ్తాము, మీరు వెళ్ళండి అని చెప్పామన్నమాట. సో వాళ్ళైతే ఆ నైటే వెళ్ళిపోయారంట. మేమైతే మార్నింగ్ కొంచెం 12, 1 అయిందండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి అప్పుడే తినేసి పడుకొని మార్నింగ్ లేచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ ట్రైన్ అయితే ఉందండి, 10 ఓ క్లాక్కే ఉంది. సో 7:30 ఆ టైం కల్లా పైన స్టార్ట్ అయిపోయాము. జీప్లో అయితే వచ్చాము, కిందకు వస్తున్నాము. అండ్ అందులో కూడా అలానే ఉందండి, కొంచెం హెడేక్గా వామిటింగ్ సెన్సేషన్ వస్తున్నట్టు. అండ్ మాకైతే దర్శనం మంచిగా అయిందండి. అంత రష్గా ఏమీ అనిపించలేదు మేము వెళ్ళినప్పుడు అయితే. సో కొంచెం నార్మల్గానే అనిపించింది. అండ్ అక్కడ ఫుడ్ బాగుందండి. టమాటా రైస్ ఒకటి, మష్రూమ్ రైస్ అండ్ ఇంకొకటి ఏదో తీసుకొచ్చారు. ఓన్లీ వెజ్జే ఉంటుంది పైన మాత్రం. అందులో మష్రూమ్ రైస్ అయితే బాగుంది. సో నైట్ అయితే తినేసి పడుకొని స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా మార్నింగ్ అయితే వ్యూ బాగుంటుంది అని చెప్పేసి డే టైంలో. సో ఇదిగోండి వ్యూ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా మాట్లాడుకుంటూ అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇప్పుడు సింగరాయకొండ వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ కందుకూరు వెళ్ళి అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ పిల్లలు ఉన్నారండి. పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. హరి కూడా మాతోటే వస్తానని చెప్పాడు, ట్రైన్లోనే వెళ్తా నేను అని చెప్పేసి ముగ్గురం అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. స్లిప్పర్స్ పోయాయని చెప్పేసి కోపంతో దేవుడి మీద నేను ఇంటికి వచ్చే వరకు అసలు స్లిప్పర్స్ వేసుకోలేదు, అలానే వచ్చానన్నమాట. అంత కోపం వచ్చింది. సో ఇది రిటర్న్ అవుతున్నప్పుడు కిందకి కొండ మీద నుంచి దిగుతున్నప్పుడు వ్యూ అండి. మొత్తం చెట్లే అండి, ఎక్కడ చూసినా గ్రీనరీ అనమాట. చాలా బాగుంది. సో మొత్తం వ్యూ అయితే ఇలా ఉంది. మేమైతే వెనకాల కూర్చున్నాము. ఇంకా హరి బావ అయితే మాట్లాడుకుంటున్నారు మోకాళ్ళ పర్వతం అని అవని ఇవని. సో తిరుపతి వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. దీంతో లాస్ట్ అనమాట రిటర్న్ అయ్యేది ఇది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చేసి అండ్ మీ వాల్యుయబుల్ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వచ్చేటప్పుడు ఎంత భారంగా అనిపించిందో కార్లో జర్నీ, బట్ రిటర్న్ అయ్యేటప్పుడు అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ట్రైన్లో కదా మంచిగా అందరిని కొంచెం జనాలు ఉంటారు కాబట్టి కొంచెం అవి ఇవి మాట్లాడుతూ వ్యూ చూసుకుంటూ.
అప్పుడప్పుడు ఇలాంటివి ఉంటాయండి.
మళ్ళీ మోకాలు పర్వతం.
ఎంత దూరం ఉంటుంది?
మోకాళ్ళ పర్వతం, మోకాళ్ళ మీద ఎక్కాల. అదిగో
ఆ వీడియో
మోకాళ్ళ పర్వతం ఉంది. ఇది ఎక్కెట్ట పోవాలి మోకాళ్ళ మీద. ఏం కోరికలు తీరుతాయి? మోకాళ్ళ నొప్పులు
జరిగింది.
భగవంతునికి భక్తునికి అంత. అబ్బా కడ్డీలే మర్చిపోయాము. ఇంత పెద్ద పెద్ద కొండ.
నడుచుకుని వస్తున్నారు.
మళ్ళీ బాగుండేది నడుచుకుంటూ
వీళ్ళెందుకు రోడ్డు ఇదేంది? ఇది కాదు కదా నడిచేది అసలు. వీళ్ళెందుకు ఆనేది నడుస్తారు?
ఇదే నడిచేది.
ఇదే మెట్ల మార్గంలో కదంట ఇదేనిదే.
ఇది కొంచెం దారి ఉండిద్ది, తర్వాత మళ్ళీ మోకాలు పంటకు ఇదే దారి. ఇదిగో
నైట్ అయ్యేసరికి ఎవరు లేరు.
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి కానీ ఫోటోలు తీసుకోవాలి కనపడట్లే నాకైతే.
ఏం ఆలోచించుకుంటున్నా ఇక్కడ వచ్చే 1500 స్టెప్లు, 1500 స్టెప్స్.
సేవ్ ట్రీస్ అంట. అదిగో మెట్ల మార్గం. ఇవన్నీ అన్నీ కలుపుకుంటూ వద్దాము. ఒక్కొక్క ప్రతి గుడిని కవర్ చేసేటట్టు ఉంది కింద నుంచి.
వచ్చే బాగుంది. వెలుగుపట్టిన ఉంటుంది.
ఇదిగోండి ఇది మెట్ల మార్గం నడిచిపోయేది అన్నమాట. మళ్ళీ ఇంకోటి అదే ఇంకోటి
మీకు ఇద్దరు వస్తే ఇంకా తిరుగుతూనే ఉండేవాళ్ళేమో. అంతే.
నేను అవతల మనకు సెలవులు ఉంటే మనకి 2-3 రోజులు ఏడే ఉండేవాళ్ళు. ఏడ ఉన్న పాదాలు.
కవర్ చేసేవాళ్ళం 3 రోజుల్లో.
నేను గట్టిగా పట్టుకున్నాను దాన్ని.
అదే పైన అదిగో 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 కనబడిందా?
ఇది ఏదో ఒకటి కనపడింది చూడుకోవటం.
అదే అన్న
అంటే షేప్ అన్నమాట. ఏమేం తగ్గలేదు. ఏదో గుడి ఉంది కదా. నో ఎంట్రీ, ప్రవేశం లేదు.
ఎంట్రన్స్ ఇదిగో గరుడు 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 అదిగో పైన పైన పైన
గరుడు చూస్తున్నాలే. కానీ అనేసి మనం పోయింది, అక్కడికి వచ్చాం కదా.
ఇదే స్టార్టింగ్ ఇదే. అదిగోనా ఇదే మెట్లు ఎక్కేది. ఇదిగో లోపల ఇంకా ఆ లగేజ్ ఆడిస్తారు లోపల లగేజ్.
ఏమి చూసినట్టే అనిపిస్తుంది నాకు. ఎత్తుకోండి మా కొండ.
అక్కడ నుంచి
అరే అలా సెంటర్లో గుడి కనపడుతుంది చూడు, మెయిన్ గుడి అదే గోపురమే కదా.
గోపురం అన్న గోపురం
అదే అదే
కనపడి చాలు
ఏ సీట్లు కనపడుతుంది భలే ఉంది అది. ఎంత కష్టపడ్డాయి. ఓకే ఓకే. ఒరే గుడి గోపురమేనా అదే? భలే పెట్టింది సెంటర్లో.
మధ్యలో గోపురం ఉంటుంది అన్న, మూడు గోపురం ఉంటాయి, మూడు ఉంటాయి.
ఓకే ఇంకా నేను చేసిన
అది నడిచిపోతాం కానీ
వస్తే భయం అన్నమాట. ఇదే అడిగాడు కూడా భయమే.
అవునా?
అదే కాలు పెట్టేది అర్థం కాలా.
ముందే లేపు. అడుగు అడుగు.
రే అరే నీకు కూడా భయమే కదా ఎక్కన? నువ్వు కాలు పెట్టేది అర్థమైందిరా, అది అలా అడగడే కాలు అడగపెట్టావు. రైల్వే స్టేషన్కి వచ్చాం మేము. ఈ బ్యాగ్ అయితే
సో స్టేషన్కి అయితే వచ్చామండి తిరుపతి దగ్గర. ఇక్కడ నుంచే ట్రైన్ స్టార్ట్ కాబట్టి సో టికెట్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు, ముందే జనరల్లోనే తీసుకున్నాం అనమాట. స్టార్టింగ్ ఇక్కడి నుంచే కాబట్టి సో ఖాళీ ఉంటుంది. అండ్ మేమైతే సింగరాయకొండ వరకు, హరి అయితే ఒంగోలు వరకు అయితే వెళ్ళిపోతాడు అనమాట. సో ఫస్ట్ అయితే టికెట్స్ తీసుకొని ఇంకా టైం ఉంది ట్రైన్కి, సో బయటకు వెళ్ళేసి టిఫిన్ చేసి వచ్చామన్నమాట. సో టైంపాస్కి రేగి పండ్లు అయితే తీసుకున్నాము, కానీ అవి బాగాలేవు, లైట్గా పచ్చిగా ఉన్నాయి. మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ 9 కల్లా మా ఇంట్లో ఉన్నామండి మేమైతే.
ట్రైన్ ఆగేటప్పుడు కదా తీయాల్సింది.
ఎప్పుడైతే వీడియో తీసుకుంటారు వాడు మా గుండెగాడు ఆడ కూర్చొని ఉంటాడు. మన సింగరాయకొండ రైల్వే బ్రిడ్జి పండుగ అయిపోయిందా? ఇదిగో నేను నీరసం వచ్చేసింది. బూస్ట్ అయితే పాదయాత్ర.
చెప్పులు పోయినాయి, ఏం చేయాలా?
మన సింగరాయకొండ చిన్నగా పోతున్నా, వాకింగ్ చేసుకుంటా. ఇది తిరుపతి గేట్ లాగా ఉంది కానీ బస్సు లాగా కనపడట్లే. బస్సు అన్న కనపడుతుంది కదా, ఇది బస్సు అంటే మీకు రేపు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు అంతా ఒకసారి తీసానా? డిపో అండి, కందుకూరు డిపో. డిపో పేరు వేస్తా. తలకాయ వెనక్కను కనపట్లే.
సిగ్నల్ లేదు దీంట్లో, ఛార్జింగ్ లేదు.